హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో తెలుగు శక్తి ఆధ్వర్యంలో ముందస్తుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ నేతృత్వంలో హోటల్ దస్పల్లా వేదికగా శనివారం ఉదయం ఈ కార్యక్రమం కొనసాగింది. చంద్రబాబుకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవనున్న నేపథ్యంలో భారీ కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య వ్యక్తులందరూ పాల్గొన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
మా నర్సెస్ పక్షాన రెండు వేల ఇరవై నాలుగు రోడ్డు మీద పడినప్పుడు కొన్ని సమస్యలపై నేనున్నాను భరోసాని మా గురుండి వచ్చి ఆయన ఏమీ ఆశించకుండా మాతో పదిహేను రోజులు సమ్మెలో పాల్గొని ఏం చేస్తున్నారు మీరు, మీకు నేను మీ ముందుంటాను, మీ వెనకుంటాను అన్న నాయకుడు. ఇలాంటి నాయకుడు ఎప్పటికీ ఉండాలి, కావాలి. ఎందుకంటే నర్సెస్ ఎన్నో ఇబ్బందుల్లో రోడ్డుకు వచ్చారు ఆ రోజు. మాకు చాలా మంది నాయకులు ఉన్నారు కానీ ఏ నాయకుడు మా నర్సెస్కు భరోసా ఇవ్వలేదు. మా గురుండి ఆ పేపర్లు తీసుకొని నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతానమ్మా, మీకున్న సమస్యలు నేను పరిష్కరించే ప్రయత్నం చేస్తాను అన్న నాయకుడు రామ్ గారు. రామ్ గారు మునుముందు ఇంకా ఎన్నో మంచి పనులు చేసి ఇంకా ఎత్తుకు ఎదగాలని మా నర్సెస్ తరఫున మేమందరం తెలియజేస్తున్నాం. ఆయన ముందు కానీ వెనకాని ఎప్పుడు పిలిచినా మేము ఎప్పటికీ ఉంటాము, వస్తాము.
నేడు శ్రీ నారా చంద్రబాబు గారు డెబ్బై ఎనిమిది వేడుకలు తెలుగు శక్తి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఎందుకంటే నేటితో ఆయన డెబ్బై ఐదేళ్ళు పూర్తయి డెబ్బై ఆరు వసంతం అడుగు పెడుతున్నారు రేపు. ఇది ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ ఈరోజు. ఎందుకంటే తెలుగు జాతి ప్రతిష్టను ప్రపంచ స్థాయి తీసుకున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు. మరి తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబెట్టింది నందమూరి తారక రామారావు చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు మే ఇరవై ఎనిమిదిని ఎన్టీఆర్ గారి ఏదైతే జయంతి ఉందో అది ప్రభుత్వ పరంగా చేయాలని ఇది రాష్ట్ర ప్రజలు, తెలుగు జాతి ఆకాంక్ష మనం చేస్తున్నారు. ఎందుకంటే ఆ మహానుభావుడు మనల్ని మద్రాసి అన్న, దక్షిణాది అని, అది ఇడ్లీ సాంబార్ అని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చులకనగా మాట్లాడితే, మేము తెలుగువారు, మాకు ఒక రాష్ట్రం ఉంది, మాకు ఒక భాష ఉందని చెప్పి నాడు పార్లమెంట్లో గొంతు వినిపించారు. ఇవాళ తెలుగు వారిని అణిచివేస్తుంటే, దక్షిణాది వాళ్ళని తొక్కేస్తుంటే చూసి భరించలేక, సహించలేక, వారు లేక తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది మాసాల్లో పార్టీ ఘనవిజయం సాధించి ప్రపంచంగా సృష్టించారు. మరి అలాంటి వ్యక్తికి మేము ప్రభుత్వం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి సమయంగా ఈ సందర్భంగా కోరుకుంటూ జరుగుతుంది. ఎందుకంటే అది చేయటం వల్ల రేపు భావితరాలకి ఎన్టీఆర్ ఎవరో, ఎన్టీఆర్ లివ్స్ ఆన్, వంద సంవత్సరాలైనా రెండు సంవత్సరాలైనా ఆ రోజు ప్రభుత్వ కార్యాలయంలో ఆయన ఫోటోకు దండేసి అర్పిస్తారు. ఇవాళ మనం చూస్తున్నాం అల్లూరి సీతారామరాజు గారు కానీ, భగత్ సింగ్ గారు కానీ, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మనం చూడకపోయినా సరే ఆ మెసేజ్ జనరేషన్ జనరేషన్ పాస్ అవుతుంది.
ఇది చేయటం వల్ల ఎన్టీఆర్ లెవెల్స్ ఒకవేళ చేయకపోతే ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఎన్టీఆర్ ఎవరు అని నెక్స్ట్ జనరేషన్ తెలియదు. దాన్ని దీన్ని చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టాం. అంతలో చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ ఆ రోజు నవ్వారు, చేసి చూపించారు. రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా ఆయన అనుకుని చేస్తారు. డెఫినెట్గా అప్పుడు ఆయన తొంభై ఏడు వయసు వస్తుంది. మేము ఉంటామో లేదో తెలియదు, ఎందుకంటే ఈ జనరేషన్ కానీ చాలా తేడా ఉంది ఆయన ఫుడ్ విషయంలో కానీ అన్ని విషయంలో. సో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు వందేళ్ళు ఉంటారు. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ దేశంలోనే చూసేలాగా చేసి సత్తా ఉన్న నాయకుడు. ఆ వ్యక్తికి ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాల్లో ఉండాలని చెప్పి భావిస్తున్నారు. అలాంటి వ్యక్తి కింద ఆంధ్రప్రదేశ్ పరిపాలన నడుస్తుందంటే చాలా అందరూ అమరావతిని రాజధాని అద్భుతంగా తీర్చిదిద్ది డెఫినెట్గా మేమందరూ చంద్రబాబు నాయుడు గారి పాలనలో మేము ఉన్నామని చెప్పి.
ఓకే, చెప్పండి.
రెడీనా?
Okay okay.
అందరికీ నమస్కారం. మరి వేళ తెలుగు శక్తి అధ్యక్షులు రామ్ గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు విశాఖపట్నం దసపట్ల హోటల్లో నిర్వహించడం చాలా సంతోషం. మరి చంద్రబాబు నాయుడు ఈవేళ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లోనూ ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా, గుర్తింపుతో ఉన్న ముఖ్యమంత్రిగా అవడం చాలా సంతోషం. మరి వారికి మరి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయి రేపు ఈ రోజుతో మరి రేపు డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. దాన్ని ముందుగానే మరి ఈవేళ రామ్ గారు ఇక్కడ పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం చాలా సంతోషం. మరి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పార్టీ ఈ వేళ వరకు కూడా దిగ్విజయంగా మరి వెళ్తూ తెలుగువాడి గౌరవం ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగువారికి గుర్తింపు వచ్చిందంటే దానికి కారకులు ఎన్టీ రామారావు గారు. మరి వారి అల్లుడుగా చంద్రబాబు నాయుడు గారు పార్టీ బాధ్యతలు తీసుకొని ఈవేళ ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి విశాఖపట్నం ప్రజలందరి తరపు నుంచి కూడా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా విశాఖ నగరపాలక సంస్థ కార్పొరేషన్ ఆయన పుట్టినరోజు గిఫ్ట్గా మరి కార్పొరేషన్ ఈవేళ కైవసం చేసుకొని చంద్రబాబు నాయుడుకి ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా ఒకటైతే నేను చంద్రబాబు నాయుడుకి ఈ సందర్భంగా మేము కోరేది, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ ఒక వెన్నుముక. ఇలాంటి విశాఖపట్నాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి ఆసియా ఖండంలోనే కాదు ప్రపంచంలో విశాఖపట్నాన్ని గుర్తింపు వచ్చే విధంగా మీరు పనిచేసి ఇంకా విశాఖపట్నానికి గౌరవం పెంచే విధంగా పనిచేయాలని మీ పుట్టినరోజు సందర్భంగా మా విశాఖపట్నం ప్రజలందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ఇంకా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మేము కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం.
ఈరోజు విశాఖపట్నం దస్పల్లా హోటల్లో తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
నమస్తే.
మరి అందరికీ తెలుసు, నిరంతరం రాష్ట్ర ప్రజలన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా బాగుండాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అనంత నిత్యం కృషి చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఒక గ్లోబల్ లీడర్గా ఎదిగి మరి ఎంతోమందికి ఆదర్శంగా, ఎన్నో రాష్ట్రాలకు ఆదర్శంగా ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదో జన్మ సందర్భంగా మరి రాష్ట్ర ప్రజల తరఫున, మా తెలుగు శక్తి తరఫున, మా విశాఖపట్నం ప్రజల తరఫున కూడా, మా విశాఖ ప్రజ ప్రజలు కూడా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు రోజు ముందు రోజే మరి అవిశ్వాసంతో విశాఖ ప్రజలందరూ కూడా మరి కార్పొరేట్లను కల్పిస్తే, ఈ కార్పొరేట్లందరూ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం విసుగు చెంది కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని మరి సపోర్ట్ చేస్తూ మాకు విశాఖ ప్రజలు మేయర్పేటను కూడా పుట్టినరోజు గిఫ్ట్గా ఇస్తున్నందుకు మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన.
చక్కబెట్టుకుంటూ ఆ వెళ్ళే విధానం మనకి నిజంగా అభివృద్ధిని మనం నోచుకుంటున్నాము అనే ఒక సంతోషకరమైన బర్త్డేని ఈరోజు మేము ఇక్కడ తెలుగు శక్తి ఆధ్వర్యంలో, రాము గారి ఆధ్వర్యంలో ఘనంగా వాళ్ళ బర్త్డే జరుపుకోవడం జరిగింది.
లేస్తానండి, ఒక నిమిషం కూర్చోండి.
నిజంగా ఇది ఒక శుభ పరిణామం. రాబోయే రోజుల్లో ఇంకా బాగుంటుంది.
మేడం మేడం.
ఈరోజు ఇంకా విశాఖ మున్సిపాలిటీ ఈరోజు తప్పకుండా తెలుగుదేశం కైవసం చేసుకొని అది నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి మా పెద్దలందరూ శాయశక్తులా మన నిజాన్ని నిరూపిస్తూ మనం ఈరోజు ముందుకెళ్తున్న పరిస్థితి. అందరూ రాష్ట్ర ప్రజలందరికీ ఆల్ the best.